నాగోబా మహాపూజ తర్వాత జాతర ప్రారంభమైంది. జాతరకు సంబంధించి ఆ ప్రత్యేక పూజల్లో జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ సైతం పాల్గొన్నారు. మనకు అందుబాటులో జిల్లా కలెక్టర్ రాజర్షి షా గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లాంటి ఈ పూజల్లో పాల్గొన్నారు? మొదటిసారి ఎట్లా అనిపించింది?
సో చాలా ఆనందం అనిపించింది, చాలా సంతోషం, చాలా పవిత్రమైన జాతర. ఇక్కడ పీస్ కూడా ఒక్కసారి మనం గుడిలో ఎంటర్ అయితే ఒక వేరే వాతావరణం, అంటే మనం అంతర్మనంలో కూడా అంతా ఒక దేవుడుది మాకు ఒక భక్తి కానీ ఒక వారి సంబంధించి ఆశీర్వాదం కూడా అట్లా మాకు వస్తున్నాయి, అట్లా అనిపిస్తున్నాయి. సో ఈరోజు మన మహాపూజ తర్వాత ఒక మేస్రం వంశీలు వారేవైతే చరిత్ర ఉన్నాయో, వారేవైతే ప్రథ ఉన్నాయో దాని ప్రకారం ఈరోజు పూజ కూడా చేయడం జరిగింది. అందరూ కూడా అధికారులు కానీ ప్రజాపతులు కానీ చాలా ఒక మంచి ప్రశాంతం వాతావరణంలో ఈరోజు మహాపూజ కూడా నిర్వహించడం జరిగింది.
మహాపూజ తర్వాత జాతర ప్రారంభమైంది. జాతరకు వివిధ ప్రాంతాల నుంచి భారీగా భక్తులు వస్తారు. ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తారు అన్ని రకాలు?
సో మనం ఈ జాతర సంబంధించిన మనం మధ్యప్రదేశ్ కానీ మహారాష్ట్ర కానీ ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ చాలా రాష్ట్రాల నుంచి ఇక్కడ భక్తులు వస్తారు. వారికి సంబంధించిన మనం ప్రిపరేటరీ మీటింగ్స్ కానీ, తర్వాత బేసిక్ వసతులు ఏవైతే ఉన్నాయో అది డ్రింకింగ్ వాటర్ కానీ, లేదు వాష్రూమ్ సంబంధించిన కానీ, ఉండడానికి స్టాల్స్ కానీ అన్ని ఏర్పాట్లు కూడా దగ్గర ఉండి కూడా అధికారులతో చాలాసార్లు కూడా మన వారితో రివ్యూ చేసి కూడా పోలీస్ బందోబస్తు కానీ సీసీటీవీ సర్వేలెన్స్ కానీ అన్ని ఏర్పాట్లు కూడా చివరి లాస్ట్ జాతర కంటే ఈసారి కొద్దిగా ఎక్కువనే అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
దర్బార్కి ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు? విఐపి మూవ్మెంట్ ఏమైనా?
సో దర్బార్ సంబంధించిన బేసికల్గా మన district incharge minister madam Seethakka madam, తర్వాత దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ మేడం వారు ఇద్దరు కూడా వస్తారు. దీనికి సంబంధించిన మనం మేజర్గా లాస్ట్ ఇయర్ ఏవైతే దర్బార్ సంబంధించిన ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో, ఏవైతే అర్జీలు ఉన్నాయో వాళ్ళకి యాక్షన్ టేకన్ రిపోర్ట్ పెట్టడం కానీ, తర్వాత వివిఐపి మూవ్మెంట్ కానీ, యాంకర్ అరేంజ్మెంట్స్ కానీ, తర్వాత స్టాల్స్ బేసికల్గా, ఎందుకంటే వివిధ డిపార్ట్మెంట్ నుంచి అక్కడ అధికారులు కూడా మళ్ళీ అన్ని దరఖాస్తులు కూడా తీసుకుంటారు కాబట్టి ఆ ఏర్పాట్లు కూడా అన్ని 100% కూడా కంప్లీట్ చేయడం జరిగింది.
Thank you. మొత్తానికైతే జాతరకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాము. నాగోబా దర్బార్కి జిల్లా ఇన్ఛార్జి మంత్రితో పాటు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ హాజరవుతారు అని జిల్లా కలెక్టర్ చెప్తున్నారు. దానికి సంబంధించి దర్బార్కు అదేవిధంగా జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం కలగకుండా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసినట్టుగా జిల్లా కలెక్టర్ స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ సత్యతో సారంగపని టీవీ, keslapur నాగోబా నుంచి.